సో ఇప్పుడే మనకు మరొక breaking news అయితే రావడం జరిగింది. ఏపీలో పలువురు ఐఏఎస్ల బదిలీలు అయితే జరగడం జరిగింది. ఇప్పుడు కీలక జీవో అయితే జారీ చేశారన్నమాట. సో మీరు చూసుకున్నట్లయితే జీవో ఇది జనరల్ అడ్మినిస్ట్రేషన్, సో సాధారణ పరిపాలన శాఖ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట.
వాళ్ళ అమ్మాయి ఒక చిన్న పని ఉందిలే.
సో ఐఏఎస్లను అయితే ఈ విధంగా అయితే బదిలీ చేయడం అయితే జరిగింది.
చీర అట్టుకెళ్ళిపోయి
మీరు చూసుకున్నట్లయితే ఐఏఎస్ ఆఫీసర్ల బదిలీలు. ఆంధ్రప్రదేశ్లో పలువురు ఐఏఎస్ అధికారులను బదిలీ చేసింది ప్రభుత్వం.
జాకెట్కి చిన్న పని ఉంది.
అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్గా ఉన్న సుమిత్ కుమార్ను పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా బదిలీ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్గా ఉన్న పి ప్రశాంతినేమో అగ్రికల్చర్ మార్కెటింగ్ డైరెక్టర్గా బదిలీ అయ్యారు. మరోవైపు పౌర సరఫరా శాఖ డైరెక్టర్గా ఉన్న ఎం విజయ సునీతను అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్గా బదిలీ చేశారన్నమాట. ఇక civil supplies corporation vice chairman ఎండీగా ఉన్న జి వీరపాండ్యను డైరెక్టర్ అదనపు బాధ్యతలు అప్పగించారన్నమాట. మరోవైపు ఐఎఫ్ఎస్ అధికారి రాహుల్ పాండ్యకు పోస్టింగ్ ఇవ్వని ప్రభుత్వం జీఏడీలో రిపోర్ట్ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కేఎస్ జవహర్ రెడ్డి గారు అయితే ఉత్తర్వులు అయితే జారీ చేశారన్నమాట. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.